Welcome to my channel. చూడండి, నేనైతే జొన్న రొట్టె చేస్తున్నా. పిండితో చేస్తారు కదా, నేను పిండితో కాకుండా పేపర్ మీద చేస్తాను. పేపర్ మీద అయితే ఇట్లా పలచగా వస్తుంది, మంచిగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే పిండి మీద అయితే పిండి పిండి ఉంటుంది, మొత్తం పోయేంత ఆగమవుతుంది. చాలామంది చాలా రకంగా ఇసుకుపడుతూ ఉంటారు రొట్టె చేయడానికి. నాకైతే చాలా ఈజీగా అండి. ఒకటేసారి పిండి ఇట్లా ఇదిగో ఇట్లా కలుపుకోవాలి. 4-5 రొట్టెలకు సరిపడా ఇట్లా కలుపుకొని, నేనైతే ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకున్నా. ఓ చాలా పల్చగా వస్తుంది. ఎస్టీ వాళ్ళది కదా, ఎస్టీ వాళ్ళు రొట్టెలు ఎట్లా చేస్తారు, చాలా పల్చగా చేస్తారు. బంజారా చూడు, పేపర్ ఎట్లా పల్చగా ఉందో నేను చేసే రొట్టె కూడా అంతే పల్చగా ఉంటుంది. తినాలన్నా చాలా పిల్లలు కూడా ఇష్టంగా తింటారని నేనైతే ఈ రకంగా చేస్తాను. నాకు చాలా ఇష్టం రొట్టె చేయడం. కానీ ఇంకా ఏమైంది, ఎందుకు రా రొట్టె తింటావా?
నా.
రొట్టె తినాలి నాన్న, రొట్టె తింటే మంచిది. ఇప్పుడు అప్పుడు మనమే తినేది, ఇప్పుడు అందరు అదే రొట్టె తింటారు.
అయితే
ఇదిగో పల్చగా వస్తుంది. ఎంత పల్చగా కావాలనుకుంటే అంత పల్చగా వస్తుంది. నేనైతే చాలా పల్చగా చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలానే చేస్తారా? డబ్బాతో చేస్తారు. డబ్బా నాకు నచ్చది, ఎందుకంటే ఆ డబ్బాతో పోతే దానికంటే చేయితో మంచిగా ఇట్లా నీట్గా చేయడం చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వేయడం కూడా ఇట్లా రొట్టె పెడతా, ఇట్లా పెట్టేసి ఇట్లా చూడండి.
ఫస్ట్ ఎట్లా చేస్తారు?
ఫస్ట్ అది చేయి మీద వేస్తాం. ఇదైతే ఇదిగో ఇట్లా మనం ఎట్లా కావాలంటే అట్లా పడుతుంది, నీట్గా పడుతుంది, పల్చగా నీట్గా వస్తుంది. మనం ఎట్లా కావాలనుకుంటే అట్లా మంచిగా నీట్గా చేసుకోవచ్చు. మాకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Vijaya Ramesh ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.